Hi friends, welcome to our channel. ముందుగా అయితే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే బాగున్నారు అనుకుంటున్నాను. అదే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే అడుగుతుండ్రు, ఫ్రెండ్స్ అన్న మీరు kidney transplatation ఎందుకు పెట్టుకోవట్లేదు, కిడ్నీ ఎందుకు చేంజ్ చేసుకోవట్లేదు అని. దాని గురించి ఈరోజు వీడియోలో అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. మెయిన్గా అయితే నేను సింపతి కోసం చెప్తున్నాను మాత్రం అస్సలు అనుకోకండి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్నే నేను నా ఫ్యామిలీ మెంబర్స్గా భావిస్తున్నాను కాబట్టి వాళ్ళు అడిగేదానికి నా రెస్పాన్స్ చేయాల్సిన బాధ్యత నా పైన ఖచ్చితంగా ఉంది. అయితే kidney transplatation పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, కాకపోతే అది చాలా ఎక్స్పెన్సివ్. మా ఫ్యామిలీ ఇప్పుడు అంత స్తోమత లేదు. యాక్చువల్లీ ఏంటంటే చెప్పాను కదా ఇంతకుముందు లాస్ట్ వీడియో ఇట్లా చూపించిన కదా, గాయత్రి ఎంత కష్టపడుతుంది రోడ్డు పైన అని చెప్పేసి. తను అంత కష్టపడడం వల్లనే మా ఫ్యామిలీ అనేది గడుస్తుంది. యాక్చువల్లీ ఎంత ఎంత ఇబ్బందులు వచ్చినా ఇట్లా అది పిల్లల వరకు రానియకుండా తను నేను అనేది సదురుకుంటున్నాము. ఈ వీడియో అయితే సింపతి కోసం అయితే చెప్తున్నాను అనుకోకండి ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే నా మనసులో ఉన్నవి మీ ద్వారా షేర్ చేసుకోవాలనిపించింది. ఇప్పుడు నేను చెప్పే విషయాలు అయితే మీకు చాలా సిల్లీగా అనిపించవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే మా పొజిషన్ అలాంటిది, ఏదైనా సరే అనుభవిస్తే కానీ తెలియదు. అంటారుగా పెద్దలు అంటారు కదా, కష్టం మన వారికి వస్తే కానీ ఆ బాధ ఏందో తెలియదని. మా ఫ్యామిలీ పొజిషన్ ఇట్లా అలాంటిది. ఇప్పుడు ప్రజెంట్ transplatation అనేది అది చాలా పెద్ద విషయము. కాకపోతే ఏంటంటే మా ఫ్యామిలీ ఎలా నెట్టుకొస్తుందంటే తనకి ఎంతగానో తను ఎంత ఇబ్బందులు పడుతూ తన ఫ్యామిలీ నడిపిస్తుంది అనేది ఆ విషయం అనేది మాకు తెలుసు. సింపుల్గా తీసుకుని ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మంత్లీ 30,000 అని లేనిది ఈ రోజులలో అయితే సర్వైవ్ కావడం అయితే కష్టం. అలాంటిది మాకు వచ్చే 15-20 వేల ఇన్కంలో అందులో ఇల్లు మెయింటెనెన్స్ చేసుకుంటూ ప్లస్ పిల్లల ఖర్చులు చేసుకుంటూ, మెయిన్గా మాకు ఎక్కువ బర్డెన్ పడేదంటే పిల్లల స్కూల్ ఫీజులు. ముగ్గురు పిల్లలు కాబట్టి వాళ్ళకు ముగ్గురికి కలిపి దగ్గర 1 lakh వరకు 96,000 98,000 ఉంది పర్ ఇయర్. ఇంకా ఆలోచించండి ఎంతగానో మేము కంట్రోల్ చేసుకుంటా పిల్లల్ని చదివించుకుంటున్నాం అన్నది. దానికి తోడు ప్లస్ నాది ఎవ్రీ మంత్ మెడిసిన్ ఖర్చు, నా మెడిసిన్ ఖర్చు 5,000 చేంజ్ అవుతుంది. అక్కడికి నేను ఇంకా ఇంజక్షన్లు అవి ఏవి వాడకుండానే 5,000 నా మెడిసిన్ ఖర్చు అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇల్లు మెయింటెనెన్స్కి దగ్గర ఎంత లేదన్నా ఇట్లా 7-8 థౌసండ్ అవుతుంది మంత్లీ. ఇటు మళ్ళీ ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి పిల్లలకు, ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి పిల్లలకు కట్టినప్పుడల్లా 30,000 35,000 అట్లా ఫీజు కట్టాలి. ఇంకా ఇవన్నీ మాకు వచ్చే ఇన్కంలో ఇవన్నీ లెక్కేసుకుంటే ఇంకా ఎంత ఇబ్బందులు పడుతూ సర్వైవ్ అవుతున్నామో ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి పొజిషన్లో ఉండి నేను ఒకవేళ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి పెట్టుకున్నానే అనుకోండి, అది బాగా ఎక్స్పెన్సివ్. ఇంచుమించు ఎంత అంటే ఒక 5-6 ల్యాక్స్ లేనిది జరగదు, ఆపరేషన్ జరగదు. ఇప్పుడు మీరు అనొచ్చు అన్న జీవన్దాన్లో అప్లై చేసుకోవచ్చు కదా, కిడ్నీ ఫ్రీగా వస్తుంది కదా అని. యాక్చువల్లీ నాకు ఫస్ట్ ఇట్లా ప్రాబ్లం కాగానే గాయత్రి ఉండి కిడ్నీ ఇచ్చేస్తున్నది. బట్ గాయత్రి కిడ్నీ అయితే మ్యాచ్ కాలేదు. ఒకవేళ మ్యాచ్ అయినా ఇట్లా తీసుకోవడం అయితే నాకైతే ఇష్టం లేదు. ఎందుకంటే ప్రైవేట్ అసలు డబ్బులు పెట్టి చేయించుకున్నా గిట్లా 50-50% ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ నేను లేకపోయినా గిట్లా గాయత్రి కష్టపడి పిల్లల్ని ఒక స్థాయికి తీసుకొస్తుంది అన్న నమ్మకం నాకుంది. అలాంటప్పుడు తన కిడ్నీ మ్యాచ్ అయినా గిట్లా తీసుకోవడం అయితే నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఒకవేళ నాకేమైనా అయ్యి తను గిట్లా ఒకవేళ సఫర్ అవుతుంది అనుకోండి, పిల్లల పరిస్థితి ఏంటి ఫ్రెండ్స్? మాకు బ్యాక్ సపోర్ట్ అంటే ఏం లేదు. ఒకటి ఇప్పుడు మాకున్న అసలైన బ్యాక్ సపోర్ట్ అంటే ఒకటి గాయత్రి మాత్రమే. ఇంకా లక్కీ కొద్ది అయితే గాయత్రి అయితే కిడ్నీ మ్యాచ్ కాలేదు. తనుండి అప్పు చేసినా సరే చేయించుకుందాం రాము అది అని. కానీ ఇప్పటికే ఇంత సఫర్ అయ్యి ఇంతగానము ఇప్పటికే ఇంత సఫర్ అయ్యి తను ఫ్యామిలీ నడిపిస్తుంది. మళ్ళీ ఒక 7-8 లక్షలు అప్పు చేసినంటే తనకి ఎంతగానో బడం పడుతుందో ఆలోచించండి. మీరు అడగవచ్చు, అన్న జీవన్ దాంట్లోకి ఇట్లా కిడ్నీ అప్లై చేసినంటే ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పేసి. జీవన్ దాంట్లో అప్లై చేస్తే ఫ్రీగానే వస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఆ కిడ్నీ వేయించుకున్న తర్వాత ఆ సర్జరీకి అయితే డబ్బులు అయితే ఖచ్చితంగా కావాలి. మినిమం సర్జరీకి ఒక 5 lakhs అట్లా కావాలి. ఒకవేళ అలాగే ఇట్లా ఒకవేళ ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో మనము సర్జరీ చేయించుకుంటుంది అమౌంట్ పెట్టి 50-50 ఛాన్సెస్. చాలామందికి, కొంతమందికి మాత్రమే సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు. ఇంకా ఒకవేళ గవర్నమెంట్లో అదే ఇంకా జీవనదానిలో కిడ్నీ రావడమే అదృష్టం అనుకుంటారు. ఇంకా అందులో ప్లస్ మళ్ళీ గవర్నమెంట్లో ఇట్లా ఆపరేషన్ అయ్యింది అనుకోండి, ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు డబ్బులు తీసుకున్న వాళ్ళు 50-50% ఇస్తారు, 50-50% ఛాన్సెస్ అని చెప్తారు. ఒకవేళ ఇంకా గవర్నమెంట్లో అంటే ఇంకా మీరే ఊహించుకోండి. అయితే సరే, ఒకవేళ kidney transplatation అయ్యిందనుకోండి, kidney transplatation అయిన తర్వాత చాలా మెయింటెనెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు 4 మంత్స్ వరకు ఎప్పుడు 24 గంటలు పక్కనే ఉండి చూసుకోవాలి. వాళ్ళకి వాళ్ళు కదలలేరు. ప్లస్ ఇంకోటి ఏంటంటే time to time tablets, injections. నేను kidney transplatation చేసుకున్న వాళ్ళను కనుక్కుంటే మంత్లీ 50,000 వరకు మెయింటెనెన్స్ వస్తుందంట. అలా ఇంచుమించు 6 మంత్స్ అంట. 6 మంత్స్ అంటే ఇంకా అర్థం చేసుకోండి, మంత్లీ 50,000 వరకు అంటే ఇంకా గాయత్రి ఒక ఇప్పుడు వర్క్ చేస్తున్నా మా ఇల్లు గడుస్తుంది. అలాంటిది ఇంకా గాయత్రి పక్కనే ఉండి చేసుకుంటే మా పరిస్థితి ఏంది? ఒకవేళ లేదు సరే, ఒకవేళ అప్పు గిప్పు వేసి kidney transplatation యాక్చువల్లీ బతకాలని చెప్పేసి నాకు ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే నాకు బ్రతుకు పైన ఉండే ఆశ కంటే నా పిల్లలు ప్రయోజకులు కావాలి, నా ఫ్యామిలీ నేనున్నప్పుడు ఇంతగానో కష్టపడుతుంది, ఒకవేళ నేను లేకపోతే ఇంకెంత కష్టపడుతుంది అని చెప్పేసి నాకు ఆ భయం అయితే బాగా ఉంది.
ఒకటి ఫ్రెండ్స్, ఒకవేళ kidney transplatation చేయించుకున్నా ఒకవేళ అటు ఇటు అయ్యి ఏదన్నా జరగడానికి ఇట్లా జరిగింది అనుకోండి, గాయత్రి మొత్తం ధైర్యాన్ని కోల్పోతుంది, తను బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, పిల్లల భవిష్యత్తుని ఎవరు చూసుకోవాలి, ఇదంతా ఆలోచించి ఇప్పుడు వాళ్ళ లైఫ్లో సగం తీసుకొని నేను వాళ్ళని ఇట్లా రిస్క్లో పెట్టేసి నేను రిస్క్ చేసి ఏదో ఒకటి అయిందనుకోండి, పిల్లలకి ఎవరు ధైర్యం చెప్తారు, మా గాయత్రికి ఎవరు ధైర్యం చెప్తారు? అందుకని చెప్పేసి నేను డిసిషన్ అయ్యి ఇలా ఉన్నన్ని రోజులు ఏంటంటే వాళ్ళతో సంతోషంగా ఉన్న రోజులన్నా మిగిలిపోతాయి కదా ఫ్రెండ్స్. ఏంటంటే ప్రతి పేరెంట్ ఏం ఆలోచిస్తారంటే మన ఆయుష్లో సగం ఇచ్చైనా సరే కానీ, మన ఆయుష్ ఇచ్చైనా సరే కానీ మన పిల్లలు మంచిగా ఉండాలి, మన ఫ్యామిలీ బాగుండాలని చెప్పేసి కోరుకుంటారు కదా. అదేవిధంగా నేను గిట్లా అదే ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్. డయాలసిస్ పైన దీనిపైన అయితే నాకు అదృష్టం ఎంతవరకు ఉందో అక్కడి వరకు సర్వైవ్ అవ్వగలుగుతాను. కానీ కాకపోతే ఏంటంటే మాకు ఏమంటారు తర్వాత మా ఫ్యామిలీ పరిస్థితి ఏమవుతుంది అని ఒకవేళ జరగడానికి జరిగేది మెయిన్గా అమౌంట్ పక్కకు పెట్టండి. ఒకవేళ రేపు పొద్దుగాల ఏదైనా kidney transplatation అయిన తర్వాత ఏదైనా ప్రాబ్లం అయితే అప్పుడు మా ఫ్యామిలీ పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి నా డిసిషన్కి అయితే పోలేదు. ఇంకోటి ఏంటంటే లిటరల్గా చెప్తున్నా ఫ్రెండ్స్, మేము అంత అమౌంట్ కాదు కదా, కనీసము kidney transplatation అయిపోయిన తర్వాత ఒక్క మంత్ మెయింటైన్ చేసేంత స్తోమత ఇట్లా లేదు, నిజంగా చెప్తున్నాను. ఇంకా ఆలోచించండి, ఇంకా 5-6 ల్యాక్స్ ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎవ్రీ మంత్ 50,000 వరకు kidney transplatation మెయింటెనెన్స్కి ఎక్కడ తీసుకురావాలి, పిల్లల భవిష్యత్ ఏం కావాలి. మాకు వచ్చే 15-20 వేలతోనే ఇప్పుడు పిల్లల చదువులు, ఫీజులు, ఇల్లు మెయింటెనెన్స్ ఇవన్నీ తనకి ఇప్పటికే ఫుల్ బడన్ అయిపోయింది, చాలా బడన్ అయిపోయింది. దానికి తోడు మళ్ళీ తను kidney transplatation చేయించుకోరాము అని అంటుంది. ఎందుకంటే తనకి ఇట్లా బతికించుకోవాలని ఉంది. కానీ కాకపోతే ఏంటంటే ఎక్కడి నుంచి అమౌంట్ తీసుకురావాలి, ఎలా మెయింటైన్ చేయాలి, తనకు ఆ భయం ఇట్లా ఉంది. కాకపోతే ఒకవేళ అప్పు గిప్పు వేసి ఏదో ఒకటి 100% బతుకుదామన్న నమ్మకం ఉంటేనే అప్పు గిప్పు వేసి ఏదో ఒకటి చేయొచ్చు. ఒకవేళ సర్జరీ అయిపోయిన తర్వాత ఏదైనా అయ్యింది, ఏదైనా జరిగింది అనుకోండి, తర్వాత అప్పంతా ఎవరు తీర్చాలి ఫ్రెండ్స్, తను ఇంకా కష్టపడాల్సి వస్తుంది. ఇది అవసరమా? నా దేవుడు నాకు ఎక్కడి వరకు ఆయుషిస్తే అక్కడి వరకు అయితే నేను ఉండగలుగుతానని చెప్పేసి నమ్మకం ఉంది. మనం ఎలాగో ఒకవేళ పోయేటోళ్ళము పోతూ వాళ్ళని ఇంకా అంధకూపంలోకి అంటే ఇంకా చీకట్లకు నెట్టడము కరెక్టేనా ఇది? అందుకని చెప్పేసి నేను ఈ transplatation అనేది విరమించుకున్నాను ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, మాకు ఇప్పటికే నా మెడిసిన్ ఖర్చు, ఇల్లు మెయింటెనెన్స్కు, పిల్లల స్కూల్ ఫీజులు అవన్నిటికీ తను చాలా అంటే చాలా సతమతం అవుతుంది.
ఇలాంటి పొజిషన్లో మళ్ళీ ప్లస్ ఏమంటారు transplantation అన్న గిట్లా మాకు ట్రాన్స్ప్లాంటేషన్కి చెప్తున్నాను కదా, ఒక్క మంత్ గిట్లా మెయింటైన్ చేసే, ఒకవేళ సర్జరీలు అవన్నీ పక్కకు పెట్టేసేయండి, ఒక్క మంత్ గిట్లా మెయింటైన్ చేసేంత స్తోమత మాకు లేదు. Transplantation అయిపోయాక ఎంత జాగ్రత్తగా ఉండాలంటే ప్రతి పూట పూటకి ట్యాబ్లెట్స్, ఇంజక్షన్లు చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను మాట్లాడిన kidney transplatation అయిపోయిన వాళ్ళతో మినిమం 50,000 నుంచి 60,000 మెయింటెనెన్స్ వస్తుంది. అంటే అట్లా మినిమం 6 మంత్స్ లేదా 8 మంత్స్. కొంచెం గిట్లా ఒకవేళ డైట్ గిట్లా అంటే వాళ్ళు కొంచెం గిట్లా ఏమన్నా పొరపాటు గిట్లా జరిగింది అనుకోండి, ఇన్ఫెక్షన్ అలాంటిది వచ్చేసిందంటే ఇంకా డైరెక్ట్ మళ్ళీ కిడ్నీ ఫెయిలియర్, వేసిన కిడ్నీ మళ్ళీ ఫెయిలియర్. అంత ఖర్చు పెట్టుకొని అంత వేసి అలాంటిది జరిగింది అనుకో, ఒకవేళ ఫ్యామిలీ ఏమైనా బ్యాక్ సపోర్ట్, ఒకవేళ ఏమైనా ఆస్తులు గిట్లా అలా అట్లా ఉంటేనేమో పర్లేదు, అలాంటి వాళ్ళకైతే నడుస్తుంది. బట్ నాలాంటి వాళ్ళకైతే కష్టం ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మొత్తము ఆ బటన్ అంతా దేవునిపై నేను పెట్టేసిన. నేనున్నంత వరకైనా సరే కానీ నా వల్ల గాయత్రికి ఎక్కువగా ఇబ్బందులు రావద్దని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్, నేను మీ దారి షేర్ చేసుకోవాలనిపించింది. నా ఫ్యామిలీ మెంబర్స్, నా సబ్స్క్రైబర్స్ని నా ఫ్యామిలీ మెంబర్స్ని అనుకుంటున్నా కాబట్టి నాకు ఇది షేర్ చేసుకోవాలనిపించి వీడియో చేస్తున్నాను. కొంతమందికి అయితే సిల్లీగా అనిపించవచ్చు, బట్ ఏంటంటే మా ఫ్యామిలీ పొజిషన్ మా ఫ్యామిలీలో ఉండి చూస్తే తెలుస్తుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నిన్న డయాలసిస్ అయింది కదా, నిన్న డయాలసిస్ అయిపోయిన తర్వాత బండి పైన ఒక్కరి ఇంటికి వచ్చిన గాయత్రి షాప్ కాడ ఉంది. డయాలసిస్కి ఒక్కనే వెళ్తా ఒక్కనే వస్తా. బండి పైన వచ్చిన వెంటనే సడన్గా ఫుల్ చలి, ఎంత విపరీతంగా తట్టుకోలేకపోతున్నా అసలు, చాలా విపరీతమైన చలి అసలు. ఆ టైంలో గాయత్రికి ఫోన్ చేసినట్టే తను వెంటనే వచ్చేసింది. ఎలా అంటే తను పట్టుకుంటే ఇట్లా బ్యాలెన్స్ కావట్లేదు, అంతగానం చలి. తను ఆ టైంలో వచ్చేసి చెవులకు మొత్తం అటు 2 టవర్లు కట్టేసి స్వెటర్ వేసి తను ఇబ్బంది పడుతూ హాస్పిటల్కి తీసుకుపోయింది. తీసుకుపోయినంటే హాస్పిటల్ అది డయాలసిస్ సెంటర్లో ఏమని చెప్పారంటే బ్లడ్ చాలా తక్కువ ఉంది, 7 పాయింట్స్ ఉంది అని చెప్పేసి చెప్పిండ్రు. యాక్చువల్లీ ఏంటంటే మినిమం మగవాళ్ళకైతే 30 నుంచి 15 వరకు ఉండాలి, కానీ నాకు చాలా తక్కువ బ్లడ్ ఉంది, 7% ఉంది. దానివల్ల ఏంటంటే ఇన్ఫెక్షన్, బాడీ ఇన్ఫెక్షన్, బ్లడ్ తక్కువ ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చినట్టు ఉందని చెప్పేసి అని చెప్తే గాయత్రి ఇంకా బాగా టెన్షన్ పడ్డది. ఇన్ఫెక్షన్ అంటే ఇట్లా మళ్ళీ అది బాగా మెయింటెనెన్స్ ఫ్రెండ్స్. యాక్చువల్లీ బ్లడ్ పెరగాలంటే డయాలసిస్ పేషెంట్స్కి ప్రతి డే డయాలసిస్కి బ్లడ్ తగ్గిపోతూ ఉంటుంది. దానికి మా ఒకవేళ బ్లడ్ పెరగాలంటే బ్లడ్ ఇంజెక్షన్స్ వాడాలి. చెప్పినా కదా బ్లడ్ ఇంజెక్షన్స్ బాగా ఎక్స్పెన్సివ్ అని చెప్పేసి నేను వాడట్లేదు అని చెప్పేసి.
7% ఉంది బ్లడ్, ఇట్లా అయితే చాలా కష్టము, ఎప్పుడు ఏ టైంలో ఏమయ్యేదని చెప్పి ఏమైంది తెలియదని చెప్పేసి చెప్పడం వల్ల గాయత్రి బాగా భయపడిపోయింది. నిన్న ఒక్కరోజే డయాలసిస్కి ఇట్లా పోయి ఇట్లా ట్రీట్మెంట్ అంటే ఆ ఇంజక్షన్లో దానికే నిన్న 2500 అయిపోయినాయి ఫ్రెండ్స్. నిన్న ఒక 1 అవర్లో 2500 అయిపోయినాయి. ఇలాంటి ఖర్చులు ఉంటాయి డయాలసిస్ పేషెంట్స్ ఉంటే. ఇంకా ఆలోచించండి, మాకు 2500 అంటే ఇట్లా ఇబ్బందే. కాకపోతే ఎందుకంటే ఆ 2500తో మేము మినిమం ఒక 10 డేస్ ఇల్లు గడుపుకుంటాము. కానీ ఇలాంటి ఖర్చులు ఇలాంటి వస్తే ఏం చేయాలి ఫ్రెండ్స్ చెప్పండి. Kidney transplatation అంటే ఇంకెంతగానో ఉంటుంది మెయింటెనెన్స్. అందుకని చెప్పేసి నేను నా ఫ్యామిలీ గురించి ఆలోచించి ఆ దేవుడు ఎన్ని రోజులు ఉంచాలనుకుంటే అన్ని రోజుల వరకు అయితే ఉండగలుగుతాను. కానీ transplatation అవన్నీ అనుకునేంత స్తోమత లేకనే నేను మీకు కామెంట్స్లలో రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఇది ఫ్రెండ్స్ మీ ద్వారా నేను షేర్ చేసుకోవాలనిపించింది. కొంతమందికి ఇదైతే సిల్లీగా అనిపిస్తుంది, బట్ ఏంటంటే అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకటే ఫ్రెండ్స్, ఈ యూట్యూబ్ నుంచి ఏమన్నా అమౌంట్ వచ్చిందంటే మా గాయత్రికి ఎంతో కొంతవరకు హెల్ప్ అయితే చాలా అని చెప్పేసి అదే కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే వయసు వాళ్ళకు ఒక బ్యాక్ బోన్గా ఉండాలి యూట్యూబ్ అనేది. వాళ్ళకు ఫ్యూచర్లో కనీసం ఒక ఏమంటారు వాళ్ళ మెయింటెనెన్స్ ఇన్కమ్ వరకు వచ్చినా ఇట్లా చాలా అని చెప్పేసి ఆ కోరిక అయితే ఉంది. నేను ఉన్నంత వరకు అయితే యూట్యూబ్ సక్సెస్ అయితే అదే చాలా అనుకుంటున్నాను. మీ అందరు అభిమానం, మీరైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ అభిమానం ఇలానే మా ఫ్యామిలీ పైన ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను. Bye friends.